హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఎప్పుడే కానీ నాకు హెల్ప్ చేద్దురా గ్యాస్ దగ్గర అన్నప్పుడు ఎప్పుడు చేయలేదు ఈ పదమూడు సంవత్సరాల నుంచి. ఈరోజు నేను పిలవకుండానే వచ్చి చపాతీ కాలుస్తారా, కాలుస్తా జరుగు అంటున్నాడు. అది ఎందుకో ఏమో నాకైతే తెలియదు. ఏమన్నా అంటే నువ్వు కష్టపడుతున్నావు అని చేస్తున్నా అంటున్నాడు. ఎప్పుడన్నా నాకు చేత కానప్పుడు కాలుద్దురా చేద్దురా అంటే అస్సలు చేయడు. కానీ ఈరోజు పిలవకుండానే వచ్చి చేస్తున్నాడు. అసలు నాకే చిత్రం అనిపిస్తుంది. ఎందుకు చేస్తున్నావే?
నువ్వు నువ్వు కష్టపడుతున్నావు నీరమ్మా.
ఇంకా అందరికీ గుడ్ ఈవినింగ్ చెప్పు.
హాయ్ అన్నా, సీనన్న హాయ్ సీనన్న, శాంతక్క హాయ్.
హాయ్.
మీ బిడ్డ కష్టపడుతుంది అక్క, అందుకే వంట చేస్తాను ఈరోజు, చపాతీ కాలుస్తానా.
అది అంట. హాయ్ అండి, ఈరోజు నైట్ అయితే చపాతీ రైస్ పప్పు ఉంది ఉదయంది. ఇప్పుడు ఏదన్నా కర్రీ చేస్తాను. చపాతీలకి ఎగ్స్ ఏవో ఒకటి చేస్తా తప్పకుండా.
గుడ్లు
ఆయిల్ లేకుండా అయితే చపాతీ కాలుస్తున్నాం. తీసేయలేనా? ఆయిల్ లేకుండా అయితే చపాతీ కాలుస్తున్నాము. ఆయిల్ వద్దని చెప్పాను. మా ఆయనకైతే ఇడ్లీ, ఎందుకంటే ఆయనకు ఫుల్ జ్వరం ఉంది. హాస్పిటల్కి వెళ్ళొచ్చాం సాయంత్రం ఐదు గంటలప్పుడు. రేపు ఉదయం వస్తే నీరసానికి బాటిల్స్ పెడతామన్నారు కాబట్టి ఆయనకు ఒక్కరికి చపాతి, మాకైతే ఇంకా మేము తింటుంటే ఆయన చూస్తూ ఉంటాడు, అంతే కదా. అది
అంతే అంతే అంతే, కరెక్టే. వాళ్ళు చెప్పింది మాత్రం కరెక్టే.
మేము తింటుంటే మా ఆయన చూస్తూ ఉంటాడు. మా పిల్లలు ఏం అడుగుతారో అదే చేస్తాను చపాతీలకి.
వాళ్ళు అడుగుతారు కానీ మీకు నచ్చినదే చేస్తుంది, ఖచ్చితంగా అదే చేస్తుంది.
లేదండి, ఇప్పుడు మీ ముందరనే అడుగుతానండి.
కావాలంటే సరే ఇప్పుడు చేస్తావు తర్వాత
హలో, మీ ముందరనే అడిగి చేస్తా. చపాతీలకి ఏం కావాలనో అడుగుతాను, ఇద్దరిని పిలుస్తాను. లల్లి పడితే ఇద్దరు ఇట్లండి.
లలి లేదు మా,
అవతల ఉంది పిలుచుకో, రాసుకుంటుంది ఉంది అవతల.
లేదు.
సరే ఈయన్ని అడుగు,
వాడు వానికి
వాడిని అడుగు. చాలా పడతావు. ఏం కావాలి నీకు ఈరోజు?
గుడ్ల కూర,
గుడ్ల కూర కాదు, మటన్ కావాలమ్మా అని చెప్పు.
చేస్తా. ఫ్రిడ్జ్లో ఉందండి ఆల్రెడీ సండేది మటన్ ఉంది, చేస్తాను చేస్తాను.
మటన్ కావాలి.
అదెంత పని అండి, ఉప్పు కారం పసుపు టమోటాలు అనేసి పప్పు కుక్కర్లో పెడితే ఒక ఐదారు నిమిషాలకి మటన్ అవుతుంది. అదేం పెద్ద సంగతి ఏం కాదు అనుకుంటున్నావు.
మటన్ కావాలమ్మా అని చెప్పు.
ఆటోమేటిక్ అప్పుడన్నా కట్టెల పొయ్యిలు పెట్టి ఉడకబెట్టాలి. ఇప్పుడేము ఇప్పుడేముంది, పప్పు కుక్కర్లో వేస్తే అయిపోతుంది ఐదు నిమిషాలు.
అయిపోయింది, చపాతీలు అయిపోయినాయి.
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకోటి నేను అయిపోయినాయి అనుకున్నా.
లేదు లేదు, నేను అన్నం వంచుతూ ఇంకా నాలుగు ఉన్నాయి.
ఇంకా నాలుగు
ఇంకా నాలుగు ఉన్నాయి చపాతి. అప్పుడే అయిపోయినాయి అనుకున్నావా?
ఈ మంట తగ్గింది.
తగ్గించిన.
ఆర్పినావు ఆర్పినావు.
లేదు, అవునా, సర్లే అనిపిస్తాను. మీరేం చేశారండి మీ ఇంట్లో ఈరోజు ఏం వంటను తప్పకుండా కామెంట్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మళ్ళీ ఆఫ్ చేసినావు.
ఛానల్ సిమ్లో పెడితే ఆగిపోతుంది ఎందుకో,
సర్లే, మామూలుగానే పెట్టు.
అది ఎందుకో ఏమన్నా బర్నీ సరిగ్గా లేదేమో.
బర్రి కాదు, ఆ పుల్లలు అవి బొక్కలు సరి అలా పిలుస్తా గుచ్చి. ఆ వంట చేసేది కూడా తెలియదు.
అవునా?
మళ్ళీ వీళ్ళు చెప్తున్నారు మాకు.
ఏం చేస్తావు నువ్వు? నేను డైలీ నువ్వు వండుతుంటే నేను తింటున్నా అంతే. నాకు వంట వస్తుందా ఇంకేమన్నా వస్తుందా? చూడమ్మా ఎట్లా ఎగతాళి చేస్తున్నాడో. మళ్ళీ మా తమ్ముడు మంచోడు అంటావు కదా, చూడు పంచులు ఎట్లేస్తున్నాడో పక్క నుండి.
అట్ట కాదు కా, ఇప్పుడు చేయనికి కూడా రాకుండా ఇప్పుడు బుస్సు అంటుంది, అది భయం వేస్తుంది.
గ్యాస్ గురించి అంటే ఇంకొకటి చెప్పాలండి. ఫస్ట్లో స్టార్టింగు మా బాబు పుట్టినప్పుడు మా అమ్మ గ్యాస్ తీసిచ్చింది. అప్పుడు నాకు మా అత్త కట్టెల పొయ్యి మీద వంట చేసేది. నాకు గ్యాస్ ఇంకా అదే ఫస్ట్ మా బాబుకి ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా వద్దు కట్టెల పొయ్యి మీద అని మా అమ్మ వచ్చి గ్యాస్ అయితే ఇప్పించింది. ఇప్పించిన తర్వాత నేను గ్యాస్ అంటించేలోపు మా ఆయన పోయి వంట అయ్యేంత వరకు బయట కూర్చుండేవాడు. ఎందుకంటే గ్యాస్ పేలితే నువ్వు ఒక్కదానివే వెళ్ళి పోతావు కదా, మళ్ళీ నీతో పాటు నేను ఎందుకని వంట చేసేంత వరకు ఇంట్లోకి వచ్చేవాడు కాదు ఫస్ట్లో. ఈ మధ్య ఇంకా అలవాటు అయిపోయింది. ఏమన్నా అంటే పేలితే నువ్వు ఒక్కదానివే పోతావు కదా అంటాడు. మీ ఇంట్లో ఏం వంట చేశారండి? తప్పకుండా. ఏమక్క ఆఫ్ చేయండి. వీడియో తీస్తున్నాడు. అన్నం అయిందండి, చపాతి అయ్యింది. పిల్లలకైతే బుక్స్ అయితే రాసిచ్చారు, టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ అన్నీ బయటనే తీసుకోవాలని. ఇంకైతే వచ్చిన తర్వాత కర్రీ ఏమన్నా చేస్తాను. ఇప్పుడైతే పిల్లలకు బుక్స్ తేడానికి అయితే వెళ్తున్నా బయటికి. వెళ్ళి బుక్స్ అయితే తీసుకొని వస్తాను ఇద్దరికి. ఈ సంవత్సరం ఇద్దరికి ఫీజు వచ్చేసి పదివేలు. నెక్స్ట్ బుక్స్కి ఎంత అయితే టెక్స్ట్ బుక్స్ నోట్ బుక్స్ ఇద్దరికి బయటకి ఇచ్చిండ్రు. అవి కానీ ఎంతైతే ఇప్పుడైతే వెళ్ళి తీసుకొని వస్తానండి. తెచ్చిన తర్వాత బుక్స్ వీడియో తీసి చూపిస్తానండి. వెళ్దామంగా. ఒక విషయం ఏంటంటే నేను మా ఆయన ఈరోజు మ్యాంగో ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాం. ఒక మ్యాంగో వచ్చేసి కేజీ ఉంది. ఇద్దరం కలిసి నైట్ మ్యాంగో ఛాలెంజ్ అయితే ఇద్దరం చేస్తున్నాము. ఇంకా అమ్మకి కానీ మ్యాంగోస్ ఇచ్చి పంపించాను, కానీ మా తమ్ముళ్ళు ఎవరంతా కలిసి కోసుకొని తిన్నారంట. ఇప్పుడైతే మేమిద్దరం చేస్తాము. ఎవరు గెలుస్తారో తప్పకుండా చూసి కామెంట్ చేయండి. బుక్కులకైతే వెళ్తున్నామండి రోడ్డు మీద. చూడండి ఇప్పుడు.
ఇదమ్మా. చీ.